నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్నది gated కమ్యూనిటీలో ఉన్న త్రీ బిహెచ్కే కొత్త ఈస్ట్ ఫేసింగ్ ఉన్న ఫ్లాట్ అండి. రెండు లిఫ్ట్లు అయితే వచ్చినాయండి. ఇంటి ముందు కూడా ఇదంతా వరండా మోడల్ వచ్చింది. చాలా ఎక్కువ స్పేసెస్ కనిపించింది. సేఫ్టీ గ్రిల్స్ పెట్టుకోవచ్చు. ప్రతి ఫ్లాట్ కూడా పక్క ఫ్లాట్కి అంటుకోకుండా ఇండిపెండెంట్ యూనిట్ లాగా అయితే డిజైన్ చేశారు. ఇదొక ప్లస్ పాయింట్. దీనివల్ల చుట్టూ కూడా మనకి గాలి వెలుతురు అయితే పాస్ అవుతుంది. ఇది మెయిన్ డోర్ అండి. ఇదంతా హాల్ వస్తుంది. వెరీ లార్జ్ స్కేల్లో హాల్ ఉందని చెప్పొచ్చండి. సీలింగ్ వర్క్ అంతా కూడా పర్సనల్ డిజైన్ అండి. ఓనర్ గారు దగ్గరుండి చేయించుకున్నారు. ఎక్కువ లైటింగ్స్ పెట్టుకోవడానికి పాసిబిలిటీ ఉన్నట్టుగా అయితే సీలింగ్ డిజైన్ చేసుకున్నారు. అయితే వేరే ప్రాపర్టీ కూడా ఉంది కాబట్టి ఈ ప్రాపర్టీ అయితే సేల్ చేసేస్తున్నారు. డబల్ హాల్ వచ్చిందండి. చివరిలో మనం డైనింగ్ పెట్టుకోవచ్చు. చివరిలో కూడా మనకి వెంటిలేషన్ వచ్చింది. ఆ పక్క ఫ్లాట్ కూడా మధ్యలో స్పేస్ ఉంది. ఇంచుమించుకు ఒక ఆరు అడుగులు వెడల్పు అయితే స్పేస్ ఉంది. పొడవు చాలా ఎక్కువ ఉంది. ఇది కిచెన్ వస్తుందండి. కిచెన్ కూడా మనకి ఎక్సలెంట్గా ఉందని చెప్పొచ్చు. మనకి జిమ్ ఉంటుందండి. స్విమ్మింగ్ పూల్ ఏర్పాటు చేస్తున్నారు. అదేవిధంగా లోపల కొన్ని కొన్ని షాపింగ్ మాల్ స్టోర్స్ మోడల్ అయితే ఉన్నాయి. కళ్యాణ మండపం కూడా మనకి లోపల ఉంటుంది. కిచెన్ అయితే సఫిషియెంట్గా కనిపిస్తుంది. కిచెన్ కానుకుని మనకి యూటిలిటీ స్పేస్ వచ్చింది. వెరీ బిగ్ సైజులో అయితే మంచి వెంటిలేషన్ పాస్ చేశారండి. మన ఇంటి ముందున్న వరండా వైపు అదేవిధంగా కారిడార్ వైపు అయితే వెంటిలేషన్ వచ్చింది. ఎక్కువ పొడవు వెడల్పు కూడా కనిపిస్తుంది ఇక్కడ మనకి. కిచెన్ నుంచి మనం బయటకు వచ్చేసిన తర్వాత కాస్త ముందుకెళ్ళిన తర్వాత మనకి ఒక బెడ్రూమ్ వస్తుంది. Master bedroom. Very large scale అయితే మాస్టర్ బెడ్రూమ్ సైజ్ కనిపిస్తుంది. మనం సిక్స్ బై సిక్స్ వేసి ఇంకా ఫోర్ బై సిక్స్ వేయచ్చు. ఇంకా దివానా కూడా పెట్టొచ్చు. సీలింగ్ కూడా సింపుల్ అండ్ క్లాస్ డిజైన్ తీసుకున్నారు. లైటింగ్ సెటప్స్ పెట్టుకోవడానికి అయితే పాసిబిలిటీ కల్పించారు. విత్ అటాచ్డ్ బాత్రూమ్ అయితే రావడం జరిగిందండి. లార్జ్ స్కేల్ అయితే బాత్రూమ్ సైజ్ కనిపిస్తుంది. వెస్ట్రన్ మోడల్ అయితే ఆల్రెడీ పెట్టేసి ఉంది. ప్రజెంట్ ఓనర్ గారు ఈ ప్రాపర్టీ తీసుకుని రిజిస్ట్రేషన్ చేసుకుని జిఎస్టీ పే చేసి ఇంకా చాలా ఛార్జెస్ పే చేసి ఇంకో ప్రాపర్టీ తీసుకున్నారండి. దానివల్ల ఇది అయితే సేలింగ్ చేస్తున్నారు. ఇది లోన్లో ఉంది. ఆ లోన్ మనం ఎక్స్టెన్షన్ చేసుకోవచ్చు, లేకపోతే మనకి నచ్చిన బ్యాంకులో తీసుకోవచ్చు. ఇక్కడ కామన్ టాయిలెట్ వస్తుందండి. వెరీ లార్జ్ స్కేల్ అయితే ఎక్కువ పొడవు వెడల్పుతోని కామన్ టాయిలెట్ వచ్చింది. లెఫ్ట్ సైడ్ అదేవిధంగా రైట్ సైడ్ కూడా మనకి బెడ్రూమ్స్ వస్తున్నాయి. త్రీ బిహెచ్కే తక్కువ బడ్జెట్లో గేటెడ్ కమ్యూనిటీలో అయితే మనకి మంచి ఫ్లాటు అతి తక్కువ ధరకైతే దొరికిందని చెప్పొచ్చండి. ఈ బెడ్రూమ్లో సీలింగ్ అయితే ఎక్సలెంట్గా ఉంది. చాలా వెరైటీ కనిపించింది. కంప్లీట్గా అయితే లైటింగ్ సెటప్ పెట్టుకున్నప్పుడు మంచి లుక్ అయితే వస్తుందండి. కబోర్డ్ వర్క్ చేసుకోవడానికి సెల్ఫ్లు అయితే పెట్టేసి ఉంచారు. లార్జ్ స్కేల్ అయితే వెంటిలేషన్ అయితే కనిపిస్తుంది. వెంటిలేషన్ ఇష్యూ లేదండి.
దీని ఆపోజిట్లో మనకి ఇంకొక బెడ్రూమ్ కనిపిస్తుంది. ఈ బెడ్రూమ్ సైజ్ కూడా లార్జ్ స్కేల్ అయితే కనిపిస్తుందండి. స్ట్రేట్గా వెంటిలేషన్ వచ్చింది. సీలింగ్ అయితే సింపుల్ క్లాస్ డిజైన్ తీసుకున్నారు. గెస్ట్ బెడ్రూమ్ ఇది. చివరిలో నార్త్ ఈస్ట్లో అయితే పూజ కోసం సెపరేట్గా ఒక రూమ్ కూడా పెట్టారు. పూజ రూమ్ కోసం అయితే సెపరేట్గా రూమ్ రావడం అదొక మంచి విషయంలా కనిపించింది. ఒక బాల్కనీ కూడా వస్తుందండి. ఫ్రెంచ్ డోర్స్ అయితే వేసి బాల్కనీ ఏర్పాటు చేశారు. ఒక మూడు కుర్చీలు అలాగా పెట్టి కూర్చోడానికి అయితే సరిపోద్ది. మరీ ఫ్రీగా అయితే లేదు, కానీ సఫిషియెంట్గా అయితే అనిపిస్తుంది బాల్కనీ ఉన్నది అన్నట్టుగా. ప్రైస్ అయితే రీజనబుల్గా అనిపించింది. gated కమ్యూనిటీలో ఈ ప్రైస్కి అయితే రేర్గా వస్తుంటాయి. వీడియో లైక్ చేయండి. ప్రైస్ డీటెయిల్స్ అన్ని కింద మెన్షన్ చేస్తున్నాం, దయచేసి గమనించండి. Thank you very much for watching.